ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. జూన్ నెలలో నుంచి తెలంగాణలో కొత్త ట్రాఫిక్ రూల్స్ అయితే రాబోతున్నాయి. ఈ విషయం తెలుసుకోకుండా మీరు ఉన్నట్లయితే ఇరవై ఐదు వేలు అయితే ఫైన్ అయితే కట్టాల్సి వస్తుంది. అయితే వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక నెల ప్రారంభం అయిందంటే చాలు కొన్ని కీలక అంశాల్లో మార్పులు చోటు చేసుకుంటాయి. మరీ ముఖ్యంగా గ్యాస్ ధరలు, IT, Paytm, అదేవిధంగా బ్యాంకింగ్, ఫైనాన్స్ కంపెనీలకు సంబంధించిన కొత్త రూల్స్ అయితే అమల్లోకి వస్తూ ఉంటాయి. అదేవిధంగా మరో రెండు రోజుల్లో జూన్ నెల ప్రారంభం కానుంది. దాంతో అనేక అంశాల్లో మార్పులు రానున్నాయి. అలాగే జూన్ ఒకటి నుంచి కొత్త ట్రాఫిక్ రూల్స్ అయితే అమల్లోకి రాబోతున్నాయి. ఇక వీటి మీదట వాహనదారులు ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా జేబుకు చిల్లు పడాల్సిందే, పర్స్ ఖాళీ అవుతుందని ట్రాఫిక్ పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇక తెలంగాణలో జూన్ ఒకటి నుంచి కొత్త ట్రాఫిక్ రూల్స్ అమల్లోకి రానున్నాయి. ఈ నియమాలను ఉల్లంఘిస్తే భారీ ఎత్తున జరిమానాలు అయితే చెల్లించాల్సి వస్తుంది. ముఖ్యంగా చూసినట్లయితే పాతిక వేలు అయితే జరిమానా చెల్లించాల్సి ఉంది. అయితే ఇదేంటి వాటి గురించి మనం కనుక చూసినట్లయితే, ముఖ్యంగా చూసినట్లయితే ఇకపై అతివేగంతో వాహనం నడుపుతూ పోలీసులకు దొరికినట్లయితే వెయ్యి నుంచి రెండు వేలు దాకా ఫైన్ కట్టాల్సి ఉంటుంది. ఇది ఎప్పట్లాగే ఉందండి. ఇక అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వెహికల్ నడిపినట్లయితే ఐదు వందల జరిమానా. ఇక మైనర్ వాహనం నడిపితే ఇరవై ఐదు వేలు జరిమానా విధిస్తామని అయితే పోలీసులు అయితే తెలియజేశారు. ఇక అంతేకాదండి, మైనర్కి ఇరవై ఐదు వేల మైనర్కి ఇరవై ఐదేళ్ల వయసు వచ్చే వరకు డ్రైవింగ్ లైసెన్స్ పొందకుండా ఆంక్షలను కూడా విధించబోతున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే తేల్చేసింది. ఇక ఈ యొక్క ఇరవై ఐదు ఏళ్లలోపు ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ లేని వారు ఉంటారో వాళ్ళు గనక ఈ యొక్క మైనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు గనక డ్రైవింగ్ చేస్తూ పోలీసులకు పట్టుబడినట్లయితే ఇరవై ఐదు వేలు అయితే జరిమానా అయితే వేయబోతుంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.